మీలో ఎంతమందికి aditya om గుర్తున్నాడు? ఇలా అడిగితే గుర్తురావడం కష్టం. కానీ నందమూరి హరికృష్ణ హీరోగా యాక్ట్ చేసిన లాహిర్ లాహిర్ లాహిర్లో సినిమాలో ఒక మెయిన్ క్యారెక్టర్లో యాక్ట్ చేశాడు. వైవిఎస్ చౌదరి తెరకెక్కించిన ఈ సినిమా భారీ విజయం అందుకుంది. ఇందులో అంకితకి జోడీగా నటించిన ఆదిత్య చాలా బాగా యాక్ట్ చేశాడు. ఆ సినిమా తర్వాత ఆదిత్య కొన్ని సినిమాలు చేసి అవి సక్సెస్ కాకపోవడంతో సినిమాల్లో చాలా రోజులు కనిపించలేదు. ఆ తర్వాత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ట్రై చేసినా వర్కౌట్ కాలేదు. ఈ క్రమంలో ఆయన ఎక్స్పెరిమెంటల్ వైపు వెళ్ళారు. ఇకపోతే రీసెంట్గా ఆయన చేసిన ఒక ఎక్స్పెరిమెంట్ సినిమా బందీ సింగిల్ క్యారెక్టర్తో ఈ సినిమాని తెరకెక్కించారు. ఇకపోతే దీనికి సంబంధించిన ట్రైలర్ను మూవీ టీం రీసెంట్గానే విడుదల చేసింది. ఇందులో తన ఒక్క పాత్రనే కనిపించడం స్పెషల్. aditya om హీరోగా యాక్ట్ చేసిన ఈ సినిమా అంతా స్క్రీన్ మీద ఒకే ఒక్క క్యారెక్టర్ ఉంటుంది. తెలుగులో సింగిల్ క్యారెక్టర్ సినిమాలు రావడం చాలా రేర్. గతంలో కొన్ని సినిమాలు వచ్చాయి, అయినా సరే అవి సరైన విజయం అందుకోలేదు. ఇకపోతే ఈ సినిమాకు aditya om కథ, స్క్రీన్ ప్లే కూడా అందించారు. ఈ సినిమా ట్రైలర్లో ప్రాణం కోసం మనిషి చేసే పోరాటాన్ని చూపించారు. జీవితం అనేది ఒక పరుగు, ఆహారం కోసం, నీరు కోసం, డబ్బు కోసం, ఇండిపెండెన్స్ కోసం, కోరికల కోసం అంటూ సినిమా కాన్సెప్ట్ ట్రైలర్లో చూపించారు. ఒక అడవిలో ఆహారం కోసం ఆదిత్య పరుగులు తీయడం ఈ ట్రైలర్లో మనం చూడవచ్చు. ఆకలి భరించలేక ఆఖరికి చీమలు కూడా తిన్నట్టు చూపించారు. ఒక దశలో ప్రాణాల కోసం పరుగులు తీసినట్టు మనం చూడవచ్చు. అంతేకాదు, ట్రైలర్ చివరిలో ఆయన ఒంటి మీద చిన్న క్లాత్ కూడా లేకుండా కనిపించారు. ఇదంతా చూసిన ఆడియన్స్లో ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉందని అంటున్నారు. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి మరి. మరి దీనిపై మీ ఒపీనియన్ అంటూ కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.